మరి యొక్క చండ్రుగొండ మండలం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి ఏదైతే స్థానిక సమస్యలు ఉన్నాయో, అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి 420 హామీలు, ఆరు గ్యారంటీలు మేము అమలు చేస్తాము, అమలు చేయకపోతే ముక్కు నేలకు రాస్తాం అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని దేవుళ్ళ సాక్షిగా ఇచ్చినటువంటి హామీలని అమలు చేయాలని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా అంతా కూడా గత 3 రోజులుగా మరి యొక్క స్థానిక సమస్యల మీద పోరాటం చేస్తున్నది. ఈ యొక్క తహసీల్దార్లకు వినతి పత్రాలు ఇస్తున్నది. దానిలో భాగంగా ఈరోజు చండ్రుగొండ మండలంలో కూడా మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం కూడా మరి స్థానిక సమస్యల పరిష్కారం కోసము ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క చండ్రుగొండ మండలంలో అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మరి ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి గోదావరి ద్వారా సీతారామ ప్రాజెక్టు సుమారు 20 నుంచి నిర్మించినటువంటి సీతారామ ప్రాజెక్టు మరి ఈ యొక్క భద్రాద్రి జిల్లాలో మరి మన యొక్క జిల్లా గుండా ప్రయాణిస్తున్నటువంటి ఈ యొక్క గోదావరి ద్వారా ఒక్క ఎకరానికి కూడా ఈ యొక్క మా జిల్లాలో ముఖ్యంగా మరి యొక్క సీతారామ ప్రాజెక్టు ఎక్కడి నుంచి అయితే వెళ్తున్నదో మరి అశ్వారావుపేటలో స్టార్ట్ అయ్యి మరి తర్వాత బూర్గంపాడు మండలం గుండా, పాల్వంచ గుండా ఈరోజు ములకలపల్లి, అన్నపరెడ్డిపల్లి, చండ్రుగొండగా ఈరోజు తీసుకెళ్లి మరి ఏర్పూర్ దగ్గర ఉన్నటువంటి దగ్గర అక్కడ కృష్ణా ఏదైతే నాగార్జున సాగరు యొక్క లెఫ్ట్ కెనాల్లో కలుపుతున్నారు. మరి ఇక్కడ ఈ పరిధిలో ఉన్నటువంటి ఏ ఒక్క మండలానికి, ఏ ఒక్క గ్రామానికి కూడా ఒక ఎకరానికి కూడా నీరు ఇవ్వకుండా ముఖ్యంగా ఈ యొక్క చండ్రుగొండలో మరి గ్రావిటీ ద్వారానే అందరు కూడా రైతులు ఇచ్చే అవకాశం ఉన్నా కూడా మరి ఈ రోజు రాజాపురము, గుంపెన, మొద్దుకూరు దగ్గర మరి మొత్తం కూడా గ్రావిటీ ద్వారా, ఇది తుమ్ముల ద్వారా నీళ్లు కనుక వదిలితే మొత్తం కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా సస్యశ్యామలైతే రైతులందరూ కూడా ఈ రోజు సాగునీరు అందించే అవకాశం ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఈ విషయంలో మాట్లాడతలేడు. మరి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు ఉమ్మడి మంత్రులు కేవలం వాళ్ళ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం ఈ రోజు జిల్లాలో రాజకీయం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, గిరిజన ఎమ్మెల్యేలని వాళ్ళ యొక్క తొత్తులుగా పెట్టుకొని ఈ యొక్క పెత్తనం చేస్తున్నారు తప్ప మరి ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ఎమ్మెల్యేలకు మేము కూడా గుర్తు చేస్తున్నాం, మిమ్మల్ని గెలిపించింది ఇక్కడ ఉన్నటువంటి ఐదు మండలాల ప్రజలు. మీరు సేవ చేయాల్సింది ఈ యొక్క ఐదు మండలాలకు తప్ప ఈ రోజు ముగ్గురు మంత్రులకు కాదు మీరు సేవ చేయాల్సింది. కాబట్టి ఈ రోజు మిమ్మల్ని గెలిపించినటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే ఈ ఐదు మండలాల ప్రజల కోసం పనిచేయడాన్ని సందర్భంగా మేము గుర్తు చేస్తూ వాళ్ళకి తాబేదారులు కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం పనిచేయాలి, ఓట్లేసి గెలిపించిన యొక్క ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మీరు పనిచేయాలని సందర్భంగా వాళ్ళకు గుర్తు చేస్తూ మరి ఇప్పటికైనా ఈ యొక్క సీతారామ ప్రాజెక్ట్ ద్వారా ఇక్కడ స్థానికంగా ఉన్న రైతులకి నీరు అందించాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద ఉంది, అందరు కాంగ్రెస్ పార్టీ మీద గుర్తు చేస్తూ దాంతో పాటు ఈ రోజు ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది. మరి ఈ రోజు ఎమ్మెల్యేకి 60% ఎమ్మెల్యేకి, స్థానిక ఎమ్మెల్యే కేటాయించారు. కానీ ఈ కేటాయించినటువంటి సందర్భంలో 60% మరి ఎవరైతే అర్హులు ఉన్నారో, నిరుపేదలు ఉన్నారో, గుడిసెలలో ఉంటున్నారో, మరి ఇల్లు లేని నిరుపేదలకు ఇవ్వాల్సిన సందర్భంలో కేవలం ఈ రోజు కొంతమంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, లేదంటే ఎవరైతే 50,000, 1,00,000 రూపాయలు ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో వాళ్ళకి ఇస్తున్నారు అనేది స్పష్టంగా ఈరోజు గ్రామాల ద్వారా మాకు సమాచారం ఉంది. అనేక మంది ఈ రోజు ఆరోపణలు చేస్తున్నారు. మరి ఇటువంటి ఆరోపణలను అరికట్టి లబ్ధిదారులకి నిజమైనటువంటి పేదలకు ఇల్లులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క రాష్ట్రానికి కూడా 3,50,000 ఇళ్ల కోసం సుమారు ఒక్కొక్క ఇంటికి 3,75,000 ఆవాస్ యోజన కింద ఇస్తున్నారు. అవన్నీ కూడా పూర్తిగా క్షేత్రస్థాయి వరకు కూడా నిరుపేదలకు ఇవ్వాలని ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తున్నారు. కానీ దురదృష్టవశాత్తు యొక్క అమలు ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద జరుగుతున్న అవినీతిని, మోసాన్ని అరికట్టాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధి, ఇక్కడ ఉన్న అధికారులది, మంత్రుల మీద ఉన్న ఈ సందర్భాన్ని గుర్తు చేస్తున్నారు. దాంతోపాటు అప్పుడు ఉన్నటువంటి ఈరోజు రేషన్ కార్డులు ఇవ్వమని కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, దారిద్ర్య రేఖలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వమని చెప్పేసి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చెప్తున్నది. ఈ రోజు ఎవరు అందరికి కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇవ్వమని చెప్తుంది. కరోనా సమయం నుంచి ఈ దేశంలో 80 కోట్ల మందికి ఉచితంగా రేషన్ ఇస్తుంది. ఒక్కొక్కరికి 6 కిలోలు చెప్పిన ఈ రోజు సన్న బియ్యం ఇస్తున్నది నరేంద్ర మోడీ గారు. ఒక్కొక్క కిలో మీద 35 రూపాయలు వెచ్చించి narendra modi గారు ఇస్తున్నారు. ఆ యొక్క పథకాన్ని కూడా ఈ రోజు మాదని చెప్పుకుంటున్నారు. అయినా కూడా ఇంకా ఎంతమంది అర్హులు ఉన్నా కూడా మీరు రేషన్ కార్డులు ఇవ్వని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం సూచించింది. ఎంతమందికి రేషన్ కార్డు ఇచ్చినా కూడా మనం రేషనే కాదు, ఈరోజు రేషన్ కాదు, ఈ యొక్క తెల్ల రేషన్ కార్డు వల్ల ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇంకా అనేకమైనటువంటి ప్రభుత్వ సంబంధించిన పథకాలు ఈ రోజు రేషన్ కార్డు ద్వారా అయితే అనేక మంది ఈ యొక్క 10 సంవత్సరాలలో గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అనేక మంది కొత్తగా కుటుంబాలు పెళ్లి చేసుకున్న కుటుంబాలు ఈ రోజు వాళ్ళకి రేషన్ కార్డు అవసరం అనేక పేద కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఇవ్వమంటే కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వమంటే ఇప్పుడు కూడా ఇవ్వాలి. కాబట్టి ఏదైతే ఎన్ని రాష్ట్ర ప్రభుత్వమో అందరూ కూడా నిరుపేదలందరికీ కూడా ఈరోజు రేషన్ కార్డు ఇస్తామన్నటువంటి హామీని మీరు నిలబెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. దుర్మార్గంగా ఈ రోజు రేషన్ కార్డు ఇస్తే దాని మీద narendra modi గారి యొక్క బొమ్మ ఉంటది, ఈరోజు నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ కార్డు దాని మీద బొమ్మ ఉంటది అని ఒక దుర్మార్గంతో ఈరోజు రేషన్ ఇచ్చేది. మరి ఈ రోజు అన్ని కూడా narendra modi గారికి తెలుసు ఒక దుర్మార్గంతో ఈరోజు రైతు మొత్తం కూడా తెల్ల రేషన్ కార్డు ఇవ్వడం కోసం ముందుకు రావట్లేదు, ఒక రాజకీయ ప్రయోజనాల కోసం. కాబట్టి ఇలాంటి అనేక విషయాలు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, గతంలో పెన్షన్ ప్రతి ఇంటికి ప్రతి మహిళకు కూడా 2,500 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పారు. కేసీఆర్ గారు ఇంటికి ఒకటే ఇచ్చిండు, నేను ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అవ్వకి ఇస్తా, అమ్మకి ఇస్తాను, భర్తకి ఇస్తా, భార్యకి ఇస్తా అని చెప్పినటువంటి ఈ రేవంత్ రెడ్డి గారు ఈరోజు కొత్తగా ఒక పెన్షన్ కూడా ఈ రోజు ఇచ్చినటువంటి దాఖలు లేవు. మరి పెన్షన్ 4,000 చేస్తా అని చెప్పిండు. ఆ 4,000 చేయకపోయి ఉన్న పెన్షన్ కూడా ఇచ్చే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో లేదు. ఏ ఒక్కరు కూడా కొత్తగా పెన్షన్లు ఇచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోజు పోడు భూములకు పట్టాలు ఇస్తా అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఎవరైతే గత అనేక రోజు సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న పోడు భూమి పట్టాలు ముఖ్యంగా గిరిజనులకి, అదేవిధంగా గిరిజనేతర రైతు ఎవరైతే సాగు చేసుకుంటే వాళ్ళకి పట్టాలు ఇస్తామని చెప్పేసి గత అనేక సందర్భ హామీ ఇచ్చిన సందర్భంలో ఏ ఒక్క రైతుకు కూడా ఈరోజు పోడు భూమి పట్టాలు ఇవ్వని పరిస్థితి. మొన్న వెంగళరావు కాలనీకి భారతీయ జనతా పార్టీ ఈరోజు గొడవ చేస్తే భారతీయ జనతా పార్టీ వెళ్ళి ఎస్టీ కమిషన్ కంప్లైంట్ ఇస్తే వారు వచ్చి ఇక్కడ రివ్యూ మీటింగ్ పెడితే ఈ యొక్క నిధులు శాంక్షన్ చేశారు. Vengalrao project ST commission Jatav Hussain Naik గారు. కానీ దురదృష్టవశాత్తు ఆ యొక్క ప్రాజెక్టు కేటాయించిన డబ్బులు కూడా మరి సంపూర్ణ ఏదైతే టెండర్ ద్వారా కాకుండా అవినీతి జరుగుతున్నది. మిగతా వాళ్ళందరూ కూడా టెండర్ వేయకుండా ఏ విధంగా అవినీతి జరిగిందో మా అందరూ కూడా దాని మీద కూడా రాబోయే తప్పకుండా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తే దానికి బాధ్యులైనటువంటి ఇరిగేషన్ అధికారులు చట్టబద్ధంగా బాధ్యులు చేస్తూ రాబోయే రోజులు ఈ విషయాలు కూడా మేము అధికారులకు హెచ్చరిస్తున్నాం. జరిగినటువంటి పొరపాటు అనేది ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు మరి బడ్జెట్ ఏదైతే నామినేషన్ మీద టెండర్ ద్వారా ఇవ్వాల్సింది మీరు కేవలం ఒక వ్యక్తి కంటగట్టారు రాజకీయ ప్రయోజనం.
కాబట్టి ఇలాంటి అనేక, అది కూడా ఆ ప్రాజెక్టు కూడా కేవలం జాటోత్ హుస్సేన్ గారు వస్తే ఆ మాత్రమే అధికారుల కదలిక వచ్చింది. మరి దాని ద్వారా ఈ చుట్టుపక్కల గిరిజన రైతులకు ఉపయోగపడేది. కానీ ఇప్పటి వరకు కూడా పనులు మొదలు పెట్టలేదు, కేవలం నిధులు కేటాయించారు. మొన్న కూడా ప్రాజెక్టు తెగిపోయింది. కాబట్టి ఇలాంటి అనేక అంశాలు ఈరోజు స్థానికంగా మండలంలో ఈరోజు చండ్రుగొండ మండలం అనేక అంశాలు ఉన్నాయి. రేషన్ కార్డులు కావచ్చు, వృద్ధులకు పెన్షన్లు, వితంతులకు పెన్షన్లు. మరి అనేక మంది ఈ రోజు భర్తలు చనిపోయిన వితంతులు ఉన్నారు, పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదు. అప్లికేషన్ పెట్టుకున్నారు, గత 10 సంవత్సరాల నుంచి పెట్టుకున్న అప్లికేషన్ ఇంతవరకు శాంక్షన్ చేయలేదు. ఈ మధ్య కాలంలో కూడా అనేక అప్లికేషన్ పెట్టుకున్నారు, ఏ ఒక్కరు కూడా శాంక్షన్ చేయలేదు. సంపూర్ణ రుణమాఫీ జరగలేదు ఈ మండలంలో, రైతు భరోసా లేదు. మరి దాంతోపాటు 12,000 రూపాయలు ఏదైతే రైతు కూలీలకు ఇస్తున్నామన్నారో 12,000 రూపాయలు ఇవ్వలే. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలు ఈ రోజు ఎక్కడ సమస్యలు కూడా అక్కర్లేదు. ఈ రోజు గ్రామాలల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరిగితే ప్రజలు తరిమి తరిమి కొట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా మీరు సిగ్గు తెచ్చుకొని మీరు ఇచ్చినట్టు హామీలు అమలు చేయాలి. మరి ఈ అన్ని సమస్యలు పరిష్కారం కాకుండా ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాబో రోజుల్లో ప్రతి గ్రామాల క్షేత్రస్థాయిలో ప్రజలందరినీ తీసుకొచ్చి ప్రతి సమస్య మీద ఎండగడతాం. మీరు గ్రామాలలో తిరగలేని పరిస్థితి తీసుకొస్తారు ప్రజల ద్వారా. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తుంది. జై జై మాతా!
భారత్ మాతా!
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 420 హామీలు, ఆరు గ్యారెంటీలు వెంటనే! 420 హామీలు, ఆరు గ్యారెంటీలు వెంటనే! నిరుపేదలకు తెల్ల రేషన్ కార్డు వెంటనే! అర్హులైన నిరుపేదలకు తెల్ల రేషన్ కార్డు వెంటనే! ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు వెంటనే! ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద జరుగుతున్న అవినీతిని, ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద జరుగుతున్న అవినీతిని.
అందరు రండి. అయ్యా, చివరున్నారు, ఇటు రమ్మని, అందరు కవర్ చేస్తాం. అది ఆ వెనక జెండాలు ఆడొకళ్ళు ఈడొకళ్ళు ఉన్నారు.
జై bjp!
Bharat
Mata key! Bharat Mata key! Bharat Mata key! Narendra modi గారి నాయకత్వం!
Narendra modi గారి నాయకత్వం! కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 420 హామీలు, ఆరు గ్యారెంటీలు వెంటనే! కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 420 హామీలు, ఆరు గ్యారెంటీలు వెంటనే! రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన 420 హామీలు, ఆరు గ్యారెంటీలు వెంటనే! అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లులు వెంటనే! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! సాధిస్తాం అంబేద్కర్
ఒకసారి వెనక్కి జరుగు, కొద్దిగా వెనక్కి జరుగు. కొద్దిగా.
జై జై మాతా! భారత్ మాతా! జై జై.